నమస్తే, welcome to N H T V. Aurangzeb పరిపాలన గురించి గత కొంతకాలంగా రాజకీయ దుమారం చెలరేగుతుంది మహారాష్ట్రలో. aurangzeb గొప్ప చక్రవర్తి, చాలా గొప్పగా పరిపాలించాడు అంటూ Abu Azmi, Samajwadi party M L A, అతన్ని పొగడడంతో ఈ వివాదం మొదలైంది. అతన్ని పొగడ్డంతో పాటు, ఔరంగజేబుని పొగడ్డంతో పాటు మరాఠా యోధుడు, హిందూ చక్రవర్తి, చాలా గొప్ప యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అలాగే ఛత్రపతి సంభాజీ మహారాజ్ని అవమానించే విధంగా ఆ అబూ ఆజ్మీ మాట్లాడడంతో ఈ యొక్క గొడవ మొదలైంది. అసలు ఈ మధ్యకాలంలో ఔరంగజేబుకి అభిమానులు ఎక్కువైపోయారేమో అనిపిస్తుంది ఈ తతంగం అంతా చూస్తూ ఉంటే. అతను చాలా గొప్ప చక్రవర్తి, చాలా గొప్పగా పరిపాలించాడు, చాలా మందిరాలు నిర్మించాడు అంటూ కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడడం, కొంతమంది రాజకీయ నేతలు మాట్లాడడం చూస్తూ ఉంటే మనం భారత్లో ఉన్నామా లేక పాకిస్తాన్లో ఉన్నామా లేకపోతే ఇంకేదైనా ముస్లిం కంట్రీలో ఉన్నామా అనిపిస్తోంది. నిజానికి అతను చేసినన్ని అన్యాయాలు, అక్రమాలు అన్నీ ఇన్ని కావు. కొన్ని వేల హిందూ దేవాలయాలను కూల్చేశాడు, విధ్వంసం సృష్టించాడు, ఎంతోమందిని ఊచకోత కోశాడు, జిజియా పన్ను వేశాడు. ఇవన్నీ కేవలం పుస్తకాలు మాత్రం డాక్యుమెంటెడ్ ఉన్నాయి, దానికి చాలా ఆధారాలు కూడా ఉన్నాయి. అలాంటి ఒక పరిపాలకుడిని చాలా గొప్ప చక్రవర్తి, వీరుడు, శూరుడు, అంత గొప్పవాడు అనేటువంటి పొగడడం, రెండోది ఛత్రపతి శివాజీ మహారాజుని అవమానించే విధంగా మాట్లాడడం చూస్తుంటే ఎక్కడికి పోతుందో ఈ మహారాష్ట్ర పాలిటిక్స్ కానీ ఈ రాజకీయ పార్టీలు కానీ అనిపిస్తుంది. తాజాగా మహారాష్ట్ర సీఎం devendra fadnavis కూడా ఈ అంశానికి సంబంధించి మాట్లాడడం జరిగింది. అసలు aurangzeb సమాధి ఏదైతే ఉందో దాన్ని తొలగించాల్సిందే, కానీ అది చట్ట ప్రకారం జరగాలి. గత కాంగ్రెస్ పరిపాలన నుంచి కూడా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రొటెక్షన్లో aurangzeb సమాధి ఉంది. అంతగా ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందా ఆ సమాధిని? అతను చేసినటువంటి ఈ దేశానికి చేసిందేంటి అనేటువంటి డిస్కషన్ జరగాలి అంటూ బీజేపీ నేతలు కానీ, కేవలం బీజేపీ మాత్రమే కాదు, శివసేన వర్గాలు రెండు కూడా, ఇటు షిండే వర్గం కానీ అటు ఉద్ధవ్ ఠాక్రే వర్గం కూడా అలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఎమ్మెల్యేని ఈ బడ్జెట్ సమావేశాలకు కాదు, మొత్తానికి మొత్తమే అతని సభ్యత్వాన్ని రద్దు చేయాలి, సస్పెండ్ చేయాలి అంటూ డిమాండ్లు వినిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతోంది? మహారాష్ట్ర సీఎం devendra fadnavis కామెంట్స్ని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి, దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
ఈ గ్లోరిఫికేషన్ ఏంటో అర్థం కావట్లేదు రాజశేఖర్ గారు. గత వారం పది రోజుల నుంచి నడుస్తోంది ఈ చర్చ. aurangzeb ఫ్యాన్స్ ఎక్కడి నుంచో పుట్టుకొచ్చారు, పుట్టుకురావడం ఏం లేదులేండి, ఇది సందర్భం వచ్చింది కాబట్టి బయటపడింది అభిమానం. ఎలా చూస్తారు?
ఈ కామెంట్స్?
ముందుగా రాజు గారు, nhtv ప్రేక్షకులకు నమస్కారం. సో రీసెంట్గా పరిణామాలు ఎందుకు జరుగుతున్నాయి అనేది వెరీ క్లియర్ అండి. ప్రైమరీగా రీసెంట్గా మీరంతా చూసే ఉంటారు, అండ్ నేషనల్ లెవెల్లో కూడా ఓ మూవీ వచ్చింది, చావా అని చెప్పేసి.
చావా, అవును
ఆ మూవీ వచ్చిన తర్వాత కొంతవరకు హిస్టరీలో అంటే పాత జరిగిన విషయాలలో కొంత కరెక్షన్, అంటే నిజానిజాలు ఏంటి అని చెప్పడానికి ఒక ప్రయత్నం జరిగే విధంగా ఆ మూవీని నిర్మించారు.
అవును,
దాని తర్వాత చాలా మందిలో కొంత అసహనత, కొంత
నిజాలు తెలుస్తున్నాయి కాబట్టి
నిజాలు తెలుస్తున్నాయి కాబట్టి. సో ఏంటి అంటే ఇప్పుడు ఎక్కడ కూడా ఎవరు అయినా కూడా చావా హిస్టారికల్ గా రాంగ్ అని చెప్పడానికి ఎక్కడా కూడా ఎవరు సాహసం చేసినట్టుగా ఎక్కడా లేదు. ఎవరు కూడా ఆ మూవీలో ఏదైతే చూపించారో అది హిస్టారికల్ గా రాంగ్, ఫ్యాక్చువల్ గా రాంగ్, అండ్ ఇదంతా కూడా కల్పితాలు అని చెప్పడానికి ఎక్కడా లేదు. అట్లాంటి కామెంట్ మనం ఎక్కడా వినలేదు. ఎందుకు అంటే అది పూర్తిగా ఒక హిస్టారికల్ మూవీగానే తీశారు ఆ మూవీని. ఆ మూవీని తీసినప్పుడు అసలు నిజానిజాలు ఏంటి అనేది కొంతవరకు ప్రజల్లోకి చర్చకు వచ్చింది. ఆ చర్చకు రావడం వల్ల ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వము అనుకోండి, లేదంటే మన ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నుంచి కూడా మనం ఎంతసేపు మొఘల్స్ హిస్టరీ చదివాము, అందులో ధీరులు శూరులు మంచి రాజులు అని చెప్పేసి ఎన్నెన్నో కథలు చదివాము.
అవును
కానీ యాక్చువల్గా నిజాలు ఏంటి అంటే అంతకు విరుద్ధం. సో కాబట్టి ఇప్పుడు ఔరంగజేబు ఇండియాని కాంకర్ చేశాడా, ఇండియాలో ఉన్న మోస్ట్ ఆఫ్ the places ని కాంకర్ చేశాడా, పాలించాడా అంటే పాలించాడు, దాంట్లో ఎటువంటి క్వశ్చన్ లేదు. కానీ తన పాలన ఎట్లాంటిది, ఆ పాలనలో ప్రజలకు ఏం మేలు చేశాడు, ఏం చెడు చేశాడు, ఇక్కడ ఉన్న ప్రజలను ఏ విధంగా తను రూల్ చేశాడు అన్నది క్వశ్చన్ కదా. ఇప్పుడు ఏదో క్రూరంగా వెళుతూ ప్రజలని నానా హింసలు పెడుతూ రాజ్యాలను దేశాలను దేశాలను ఆక్యుపై చేసుకుంటూ పోతే నువ్వు ఒక పెద్ద ఆర్మీ ఉండో లేకుంటే ఒక క్రూరమైన వ్యక్తి అయి ఉండో అయినంత మాత్రం నువ్వు ఒక గ్రేట్ కింగ్ కాదు, నువ్వు ఒక గ్రేట్ వారియర్ అవుతుండొచ్చు, అంతే తప్పితే నువ్వు ఒక మంచి రాజు, మంచి పరిపాలన ఇచ్చిన వ్యక్తి అయితే కాదు కదా. సో ఇప్పుడు ఏంటి అంటే అదే విషయాలు మనకి చర్చలోకి వస్తున్నాయి. నిజంగా కూడా రాజుగారు యాజ్ ఏ కంట్రీ, ఆ దేశము, ఈ దేశంలో ఉన్న ప్రజలుగా మనము నిజంగా కూడా మన చరిత్రను మనం ఏ విధంగా చూపించుకోవాలనుకుంటున్నాము, మన ఫ్యూచర్ని మన ఎప్పుడు కూడా future reflects on the history రాజుగారు. అంటే మన గతము మన ఫ్యూచర్ని కొంతవరకు రిఫ్లెక్ట్ చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కానీ అది కొంత విలువల్లే అనుకోండి, యాజ్ ఎ నేషన్గా మన ఫ్యాబ్రిక్ ఏంటి అనేదాన్ని కొంత బిల్డ్ చేయడంలో కొంతవరకు రిఫ్లెక్ట్ చేస్తుంది.
అవును
యాజ్ ఏ కంట్రీ నిజంగా కూడా ఆ టైం వచ్చింది అనిపిస్తుంది. ఏంటి అంటే అసలు మన హిస్టరీలో అంటే మన సంవత్సర రెండు వందల సంవత్సరాల, ఐదు వందల సంవత్సరాల, వెయ్యి సంవత్సరాల మన హిస్టరీ తీసుకుంటే అసలు ఇందులో నిజానిజాలు ఏంటి, మనం ఏ విషయాలను గ్లోరిఫై చేసుకోవాలి, ఏ విషయాల నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని ముందుకు జాగాలి యాజ్ ఏ నేషన్ గా అనేది చర్చ జరగాలి. ఇప్పుడు జర్మనీ ఉందండి. జర్మనీలో నాజీ రూల్ జరిగింది. హిట్లర్ ఉన్నాడు.
అవును
హిట్లరు జర్మనీని ఎంత పాలించాడంటే విపరీతంగా. అసలు is a great warrior, leader అవన్నీ ఉన్నాయి. కానీ తను చేసినటువంటి క్రూరమైన పనులు ఉన్నాయి చూసారా? దాని తర్వాత తను జర్మన్ అతనే కదా, ఆ దేశంలో పుట్టిన వ్యక్తి, ఆ దేశంలో వాళ్ళు ఎన్నుకున్న వ్యక్తిని, ఆ దేశంలో ప్రజలనే పాలించిండు, అంత అక్కడి వ్యక్తినే కదా, ఎవరో బయట నుంచి వచ్చిన వ్యక్తి కాదు కదా.
అవును అవును
కానీ తను చేసిన పనులను ఈ రోజు మీరు ఎక్కడన్నా జర్మనీలోకి వెళ్ళి హిట్లరు ఆ సమాధి ఎక్కడుందో అక్కడ పోయేసేసి నేను ప్రార్థన చేస్తానో, లేకుంటే ఆడ పోయేసేసి నాలుగు ఫ్లవర్స్ పెట్టేసి వస్తానో, లేకుంటే దాన్ని ఏదో గ్లోరిఫై చేస్తాను అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? పోనీ జర్మనీలో ఉన్న జర్మన్ ప్రజలు ఒప్పుకుంటారా? ఎవరు కూడా దాన్ని ఒప్పుకోరు. మరి అదే విధంగా మన దేశంలో కూడా ఎందుకని మన హిస్టరీని అదే విధంగా చూడలేకపోతున్నాం? ఇప్పుడు aurangzeb అనే వ్యక్తి ఎంత మూర్ఖుడు, ఎంత క్రూయల్ వ్యక్తి అనేది ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు. తన సొంత తండ్రి తను రాసిన, తనే ఓన్గా అంటే తన బయోగ్రఫీ అనుకోండి, తను చివరి క్షణాలలో చెప్పిన విషయాలు, రాసిన విషయాలలోనే క్లియర్గా చెప్పాడు. ఇటువంటి కొడుకు ఎవ్వడికి పుట్టొద్దు, ఉండకూడదు, వీడంత రాక్షసుడికి ఎవడు లేరని చెప్పేసి సొంత తండ్రి అన్నాడు. ఎందుకంటే సొంత తండ్రిని కూడా క్రూరంగా హింసించి చంపేశాడు. ఆయన సొంత కొడుకు సంభాజీ దగ్గరికి ప్రొటెక్షన్ కోసం వెళ్తాడు, నా తండ్రి నుంచి నేను బతకలేను, నన్ను కాపాడమని చెప్పేసి.
అవును
అంటే తన అపోజిషన్ ఉన్న రాజుల దగ్గరికే వెళ్ళి చేసుకుంటాడు. అండ్ aurangzeb చేసిన క్రూయాలిటీస్, ఇప్పుడు ఇండియాలో ఉన్న సోమనాథ్ టెంపులే అనుకోండి, జ్ఞాన్వాపి కాశీ టెంపుల్ అనుకోండి, అట్లా కాకుండా కొన్ని లక్షల మందిని క్రూరంగా హింసించి, ఎటు కన్వర్షన్ కోసమే అనుకోండి, వాళ్ళ డబ్బుల కోసమే అనుకోండి, ఆ పన్నుల రూపంలో అనుకోండి, అనేక రకాలైన క్రూయల్ పన్నులు విధించి జనాల నుంచి వసూలు చేసి
కాశీ అవును జిజియా జిజియా ట్యాక్స్ ఏదో అంటారు అప్పట్లో.
ట్యాక్స్ అని చెప్పేసి, అసలు అంత క్రూయాలిటీ అసలు మనం ఇమాజిన్ కూడా చేయలేం.
అవును
అట్లాంటి పనులు చేసి అంత క్రూరంగా హింసించిన వ్యక్తిని ఏ విధంగా గుర్తుంచుకుంటాము? సరే, హిందువులు అంటే అపోజ్ చేస్తున్నారు, పోనీ మరి ముస్లింలకు ఏం చేశాడు ఆ వ్యక్తి? ఏం లేదు కదా.
అవును
ఈరోజు ముస్లింలు అయినా కానీ ఈ దేశంలో పుట్టిన వాళ్ళే, ఈ దేశంలో ఉండాల్సిన వాళ్ళే, ఈ దేశంలో ఈ దేశం వాళ్ళ దేశమే, బయటికి పోయే ఏమీ లేదు, ఇక్కడ ఉండాల్సిన వ్యక్తులే. వాళ్ళు కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలే. ముస్లిమా హిందూ రాజా అనేది విషయం ఒక నిమిషం పాటు పక్కన పెడితే తన పరిపాలన ఏంటి, తన పరిపాలనలో చేసిన మంచి ఏంటి, చెడు ఏంటి, దాన్ని బట్టి డెసిషన్ తీసుకోవాలి, దాన్ని బట్టి చేయాలి తప్పితే, అంతేగాని నేను ముస్లింను, తనేదో ముస్లిం రాజు అని చెప్పేసేసి తను చేసిన క్రూయాలిటీని అంటే నిన్ను మనం ఏ విధంగా సపోర్ట్ చేసుకుంటూ పోతాం?
అవును
నువ్వు నిజంగా అట్లాగే సపోర్ట్ చేస్తే నువ్వు ఏం ఏం మెసేజ్ తీసుకుంటున్నట్టు ఈ దేశంలో?
కరెక్ట్.
ఈ దేశంలో ఉన్న వ్యక్తిగా ఈ దేశం యొక్క చరిత్రని నువ్వు ఏ విధంగా వక్రీకరించాలనుకుంటున్నావు?
అవును
రేపు పొద్దున నీ పిల్లలకు అదే విషయాలు చెప్తావా? అదే విధంగా ఉంచమని చెప్తావా? ఈ రోజు ఏదైనా ముస్లిం ఎవరైనా అనండి, aurangzeb మంచి వ్యక్తి అంటే అది హిందూ అనుకోండి, ముస్లిమే అనుకోండి, సెక్యులరే, లిబరల్ ఎవరైనా కానీ, నువ్వు నీ కొడుకు aurangzeb లాగా ఉండాలని నువ్వు కోరుకుంటావా? నిజంగా కూడా ఆ విధంగా ఉంటే నేను రేపు పొద్దున నిన్నే అదే విధంగా క్రూయల్ గా హింసించి చంపాలని నువ్వు కోరుకుంటావా? నిన్ను నీ సొంత కొడుకుకే aurangzeb అని పేరు పెట్టుకొని, లేకుంటే నా కొడుకు aurangzeb లాగా, ఇప్పుడు గ్రేట్ పర్సనాలిటీస్ అని చెప్పేసి, సో లేకుంటే వాళ్ళకు ఒక మాన్యుమెంట్స్ కట్టో వాళ్ళని ఎందుకు పూజించుకుంటామండి రాజుగారు? ఎందుకు అంటే వాళ్ళలో ఉన్న కొన్ని గుడ్ క్వాలిటీస్ కానీ, వాళ్ళలో ఉన్న కొన్ని మంచి వ్యక్తులు కానీ, నెక్స్ట్ జనరేషన్ ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ జనరేషన్ కూడా ఆ విధంగా కావాలి అని చెప్పేసేసి, అంతే కదా. ఇప్పుడు మహాత్మా గాంధీని మనం ప్రతి విలేజ్ లోనో ప్రతి సెంటర్లో పెట్టుకుంటాం.
అవును.
ఎందుకు? ఒక గొప్ప వ్యక్తి దేశం కోసం పోరాడిండు, నాన్ వైలెన్స్ అనే జనాలకు అందరికి తీసుకెళ్ళిండు, మన స్వాతంత్ర పోరాటంలో ఒక కీలక వ్యక్తి, ప్రజలకి సేవ కోసము తన జీవితాన్ని త్యాగం చేసినాడు. కాబట్టి రేపు తెల్లారంగా మనం కూడా, మన పిల్లలు కూడా, మన దేశంలో ఉన్న పౌరులు కూడా అదే విధమైన ఇన్స్పిరేషన్ తీసుకొని ముందుకెళ్ళాలని కదా. aurangzeb ఇన్స్పిరేషన్ తీసుకొని నీ సొంత కొడుకు నిన్ను క్రూరించి హింసించి చంపమని చెప్పేసి ఇన్స్పిరేషన్ తీసుకోమంటావా నీ పిల్లలకి? పోనీ నువ్వే అదే ఇన్స్పిరేషన్ తీసుకొని
అసలు ఏం నేర్చుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు ఏం నేర్చుకోవాలి? aurangzebను చూసి ఏం నేర్చుకోవాలి? అతను ఒక్క మంచి లక్షణం చెప్పమనండి. ఇప్పుడు ఎవరైతే పొగుడుతున్నారో మందిరాలు నిర్మించాడంటే ఎక్కడ మందిరాలు నిర్మించాడు?
ఎగ్జాక్ట్లీ
ఉన్న ఉన్న మందిరాన్ని వేల హిందూ ఆలయాల్ని మందిరాల్ని ధ్వంసం చేశాడు.
రాజుగారు, ఇక్కడ డిబేట్ రెండు. ఒకటి పర్సనల్ క్యారెక్టర్ ఏంటి అనేది ఒకటి, రెండు తను చేసిన పనులేనేంటి.
అవును అవును,
నువ్వు పర్సనల్ క్యారెక్టర్ పైన నువ్వు నేర్చుకునేది ఏం లేదు, తను చేసిన పనుల వల్ల నేర్చుకునేది ఏం లేదు.
ఏం లేదు
తను ఏదో నిజంగా గొప్పగా ధీరుడు శూరుడు హిందువులను హింసించిండు, పోనీ ముస్లింల కన్నా ఏమన్నా చేసిండా?
ఏం లేదు.
అదే లేదు. నువ్వు ఎవ్వరికి ఏం చేయనప్పుడు ఒక క్రూరమైన వ్యక్తిని ఏ విధంగా పొగడాలని, ఏ విధంగా నేషనల్ హీరో చేయాలనుకుంటున్నావు?
ఇప్పుడు మీరు అంటున్నట్టుగా మీరు అంటున్నట్టుగా సొంత తండ్రినే జైల్లో పెట్టి బంధించినవాడు, సొంత సోదరుని కూడా చంపేశాడని కొంతమంది చెప్తారు, లేదా అతను కూడా జైల్లో పెట్టి చేశారని చెప్తారు.
అసలు
సొంత కుటుంబాన్నే సరిగ్గా చూసుకోలేని వాడు అసలు ఏం చేస్తాడు? ఏం చూసి నేర్చుకోవాలి అలాంటి వ్యక్తి నుంచి, అలాంటి పరిపాలకుడి నుంచి?
జనాలను హింసించావు, అనేక రకాల ట్యాక్సులు పెట్టేసేసి వాళ్ళ నుంచి డబ్బులు తీసుకొని ఆ పెద్ద ఆర్మీని తయారు చేసుకుని దేశాన్ని దేశాలని అనేక మనకి అప్పుడున్న చిన్న చిన్న రాజ్యాల మీద దండెత్తేసేసి వాళ్ళని క్రూయల్గా చంపి ఆడవాళ్ళని అనేక రకాలుగా రేపులు, మర్డర్లు, కన్వర్ట్ కానోళ్ళని క్రూరంగా అసలు ఇక ఆయన అట్రాసిటీస్ తను చేసిన పనుల గురించి మాట్లాడుకుంటే ఇక ఇక అంతకంటే దారుణమైన వ్యక్తి నిజంగా కూడా ఇండియాలో పుట్టలేదేమో అనిపిస్తుంది.
అవును అవును
అట్లాంటి వ్యక్తిని ఏమని చెప్పుదామని చెప్పేసేసి అసలు ఏమి తెలియకుండా ఊరికే మూర్ఖంగా ఏదో అనాలి కాబట్టి అనాలనేసేసో, లేదు అంటే నేను ముస్లిం కాబట్టి తను ముస్లిం కాబట్టి ఏదో అనుకోవడము, ఇట్లాంటిది చాలా తప్పు రాజుగారు. ఎవరైనా కానివ్వండి, అది నీకు ఇంట్లో మన దగ్గర కూడా కర్ణాటకలో చూసాము, ఇంకా వేరే వేరే ప్లేస్లలో చూసాము. కొంతమంది ఈవెన్ అదర్ పార్టీ లీడర్స్ కూడా ఇట్లాంటి వాళ్ళు ఉండాలి, వాళ్ళకు ఢిల్లీలో అయితే తన పేరు మీద రోడ్లే పెట్టారు కదా.
రోడ్లున్నాయి, సమాధుల్ని చాలా చక్కగా ఏదో పర్యాటక ప్రాంతాల్లాగా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. రోడ్లు వా వాళ్ళ పేర్ల మీద ఉన్నాయి, సమాధులు కూడా చాలా వాటిని ఏవో పర్యాటక ప్రదేశాల్లాగా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. వీటన్నిటికంటే ఘో ఘోరమైనటువంటి విషయం ఏంటంటే కొన్ని డెకేడ్స్ నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి ఈ వీళ్ళకి అక్బరు, బాబరు, ఔరంగజేబుకి సంబంధించినటువంటి పాఠాల్ని పిల్లలు చదువుతున్నారు స్కూల్స్లో. అది ఇక మరి అది ఇంక అంతకంటే ఇక ఇర్రేషనల్ ఇంకోటి లేదు.
అందుకే గౌరవమైన పరిస్థితి లేదు రాజుగారు నిజంగా కూడా. అందుకనే యాజ్ ఎ నేషన్ మనం సీరియస్ గా ఈ విషయాలపైన చర్చించాల్సిన అవసరం ఉంది రాజుగారు.
ఎస్, కరెక్ట్
ఈ చర్చ ఏం జరగాలంటే యాజ్ ఏ దేశము, యాజ్ ఏ పౌరులుగా నెక్స్ట్ జనరేషన్ కి మనం ఏం నేర్పించాలనుకుంటున్నాం, మన కల్చర్ని ఏ విధంగా తయారు చేయాలనుకుంటున్నాం, మనం ఏ వాల్యూస్ ని ఇంపార్ట్ చేయాలనుకుంటున్నాం, అంటే నెక్స్ట్ జనరేషన్ ఏ వాల్యూస్ నేర్చుకుని ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్
ఇది డిస్కషన్ జరగాల్సిందే. I think Fadnavis గారు మంచి పాయింట్.
మంచి పాయింట్ రేజ్ చేశారు, మంచి పాయింట్ రేజ్ చేశారు. ఏదో ఆవేశంతో కాకుండా కరెక్ట్గానే మాట్లాడారు.
ఇది ఒక లీగల్ ఇది ఒక లీగల్ ఫ్రేమ్వర్క్ లో జరగాలన్నారు. అండ్ దీనిపైన డిబేట్ జరగాలి. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి తన టోమ్ కూడా Archaeological Survey of India protection లో ఉంది. సరే, దాన్ని ఉండనియండి, దాని గురించి మనము లీగల్ గా ఏ ఫ్రేమ్ వర్క్ లో వెళ్తాము, ఏం చేస్తాం అనేది ఒకసారి మనం డిసైడ్ అయితే ఇలాంటి చేసిన వాళ్ళందరినీ కూడా హిస్టరీ ఏ విధంగా రిమెంబర్ చేసుకోవాలనుకుంటున్నాం. కొన్ని నిజంగా కూడా ఆ సైట్ అట్లాగే ఉన్నా ఇగో ఇట్లాంటి క్రూరుడు, ఇట్లాంటి మూర్ఖుడు అని చెప్పడానికైనా ఉంటది. లేదు
ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. అతన్ని గురించి ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఎలా పోర్ట్రే చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
హిస్టరీలో ఏం జరిగింది అనేది తెలియాలి.
అండ్ ఇంకో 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 దగ్గర ఇంకో రాజు దేశానికి మంచి చేశాడు అనుకున్నప్పుడు అదే విధంగా మంచిని కూడా చూపిద్దాం. రెండు రకాలుగా ఉంచినా కూడా చేపించడం నెక్స్ట్ జనరేషన్ చూపించడానికి కూడా ఉంటది కదా.
కరెక్ట్
లేదు యాజ్ ఎ నేషన్ గా ఇట్లాంటివన్నిటిని మన దేశంలో వద్దు అని చెప్పేసి ఒక డిబేట్ జరిగి మన డిసైడ్ అయితే అట్లాంటివి తీసేద్దాం.
కరెక్ట్
అక్కడ ఏది జరిగినా కానీ ఒక లీగల్ ఫ్రేమ్ వర్క్ లో ఒక మంచి డిస్కషన్ తోటి
చట్ట ప్రకారం జరగాల్సిందే అంతే.
జరగాలి.
Okay, thank you thank you Rajasekhar గారు. మీరు అన్నట్టుగా devendra fadnavis గారు చాలా మంచి పాయింట్ రైజ్ చేశారు. ఈ సమాధిని, ఔరంగజేబు సమాధిని ఉంచాలా తీసేయాలి, తీసేయాలనేది చాలామంది డిమాండ్ అని అతను చెప్పడం జరిగింది. That is fact. కాకపోతే ఆ రిమూవల్ అనేది, తీసివేయడం అనేది చట్ట ప్రకారం జరగాలి. దీంతో పాటు మీరు అన్నట్టుగా దేశవ్యాప్తంగా, ఇది కేవలం మహారాష్ట్రకు సంబంధించినటువంటి విషయం మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా అసలు హిస్టరీలో ఏం జరిగింది అది ఈరోజు జనరేషన్కి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. దీని నుంచి ఇప్పుడు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేటువంటి విషయం చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే చక్రవర్తులని ఎవరైతే చెప్తున్నారో వీళ్ళ తాలూకా విషయాలను పాఠ్య పుస్తకాల్లో ఉంచాల్సినటువంటి అవసరం ఉందా, అసలు పూర్తిగా తీసేయాలా, దీని మీద కూడా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కూడా సిలబస్లో మార్పులు చేర్పులు జరగాల్సినటువంటి అవసరం కూడా ఉంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో, ఎలాంటి మార్పులు ప్రభుత్వం చేస్తుందో. మీ అభిప్రాయాలను కూడా వ్యూవర్స్ అందరూ కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి.
devendra fadnavis వ్యాఖ్యలు కరెక్టేనా? కరెక్ట్గానే మాట్లాడారా? అసలు aurangzeb సమాధి అక్కడ ఉండాలా, అవసరం లేదా? కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.